యోనాను ఆ తార్షీషు నినివే పట్టణానికి ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఒక ప్రాంతానికి వెళ్తూ వచ్చినాడు. ఏ విధంగా యోనాకు తెలుసు, దేవునికి తెలుసు, ప్రభు తెలుసు. చేసినప్పుడు అయితే సరైన ప్రణాళిక, సరైన విధానంలో ఆ యోనా యొక్క జీవితాన్ని దేవుడు మార్చుకొచ్చినాడు. కాబట్టి ఆ యొక్క పౌలు కూడా ఈ యొక్క చెరసాలలో ఉన్న ఈ యొక్క బందీన చేస్తూ వచ్చినాడు. అనేకమైన ప్రజలను హింసిస్తూ, అనేక ప్రజలను దుఃఖపెడుతూ బాధపెడుతున్నప్పుడు బయట తిరగంటే ఎంతో భయం. ఆ దినంలో సంఘానికి శ్రమ వచ్చింది, చాలా శ్రమకాలంలో ఉన్నారు. అయితే ఆ పరిస్థితుల్లో దేవుడు ఏం చేసినంటే అపోస్తలులను చూస్తే అపోస్తలులు అయితే ఒక దమస్కు మార్గంలో పౌలు ప్రయాణం చేసినప్పుడు అయితే అప్పుడు సౌలా సౌలా నువ్వు నన్ను ఎలా హింసిస్తున్నావు అన్నప్పుడు ఒక స్వరం, ఒక శబ్దం వచ్చింది. ఏమిటి శబ్దం? ఎక్కడ చూసినాడు, ఎక్కడ కనిపించలేదు. అయ్యో నువ్వు ఎవరంటే నువ్వు హింసిస్తున్నా యేసును అని మాట్లాడినప్పుడు, నువ్వు హింసిస్తున్న యేసుని చెప్పినప్పుడు అయ్యో ఎవరంటే హింసిస్తూ చేస్తున్నప్పుడు ఆయన యొక్క హృదయం అంతా మార్చబడి ఎంతో కళ్ళు కనిపించకుండా చీకటిగా అయిపోయినాడు. అయితే ఆ తర్వాత మనం చూసుకుంటే 3 దినాలు ఉన్నపాలు లేకున్నప్పుడు ఆ సంఘం అననీయ వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క బలం పొందుతాడు. అప్పుడు అదే ఇక్కడ అంటాడు ఆ సమయంలో ఎక్కడైతే చేసి అదంటాడు దోష ఒకటో అధ్యాయంలో, అయ్యో నేను ఫస్ట్ హాని చేసిన, హింసకులను దోషం చేసిన, అన్ని అవిశ్వాసంతో ఎన్నో కార్యం చేసిన, ప్రజలకు హింస చేసిన, ప్రజలకు దుఃఖం చేసిన, ప్రజలను చంపేసినని పౌలు దుఃఖపడుతూ బాధపడుతుంటాడు. అదే చెప్తారు ఒకటో అధ్యాయం 10వ వచనంలో. అందుకే ఇక్కడ అంత గొప్ప పౌలు పరిచయం చేసే సమయంలో ఆయన ఏదైనా సరే ఆయన పౌలు గొప్ప పరిచయం చేస్తూ 14 పత్రికలు విశ్వాసంతో విశ్వాసుడిగా ఆయన రాస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఏంటంటే అయితే.